అందరికీ జై భీమ్. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు మేము రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఏపీలో కానీ భారతదేశంలో కానీ బీసీలకి తీరని అన్యాయం అనేది జరుగుతూ ఉంది. దేనివల్లబ్బా అంటే కుల గణన అనేది బీసీలకు లేదు. పక్షులకున్నాయి, చెట్లకున్నాయి, కుక్కలకున్నాయి, నక్కలకున్నాయి. అంటే వీటికన్నా బీసీలు మీ దృష్టిలో తక్కువేనా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. గతంలో 27% బీసీలకి రిజర్వేషన్ అనేది కాన్షీరామ్ గారు పోరాటం చేసి 48 రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన పోరాటానికి ఫలితంగా 27% బీసీలకి రిజర్వేషన్ అనేది ఆ రోజుల్లో దక్కింది. కాకపోతే 27% రిజర్వేషన్ అనేది ఇది కరెక్ట్ కాదు. దాదాపు 52%, 52% అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీరు కులగణన చేస్తే 60% పైన బీసీలు ఉన్నారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. బీహార్లో నితీష్ కుమార్ గారు కులగణన చేసింటే 63% బీసీలు ఉన్నారు. ఆంధ్రాలో కూడా ఖచ్చితంగా బీసీలు 60% పైనే ఉంటారు. ఈ కులగణన మీరు ఎందుకు చేయట్లేదు? కొంతమంది చేయించారు. జగన్మోహన్ రెడ్డి గారు కులగణన చేశాడు, దాన్ని ఎందుకు బయట పెట్టలే? దీని వెనక అంతరాయం ఏంటి అంటే, కేవలం 5% ఉండే కమ్మలు, 6% ఉండే రెడ్లు ఈరోజు రాజ్యం ఏలుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. దాదాపుగా 5% ఉన్న వాళ్ళకి సీట్లు ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు? కేవలం 5-6% ఉండే ఈ రెండు కులాలు సీట్లు ఎన్ని వస్తాయో తెలుసా? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 16 ఎన్నికలు జరిగినాయి. 16 ఎన్నికల్లో 2902 మంది ఎమ్మెల్యేలు ఎన్నిక కావడం అనేది జరిగింది. దీంట్లో 500 పైచిలుకు, 500 పైచిలుకు కమ్మలు ఉన్నారు. నేను కమ్మలు 549 మంది కమ్మలు ఉన్నారు. రెడ్లు వచ్చేసి 658 మంది రెడ్లు ఉన్నారు. అంటే కేవలం 5%, 6% ఉండే ఈ రెండు కులాలు ఈ పర్సంటేజ్ మీద ఉంటే, 52% అని చెప్పుకుంటున్న బీసీలు ఈరోజు 498 మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు.
అంటే 5% ఉండేవాళ్ళు, 6% ఉండే రెడ్లు 658 మంది, 5% ఉండే కమ్మలు వచ్చేసి 549 మంది, 52% ఉండే బీసీలు 498 మంది. అంటే దీనికి బీసీలకి ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారు? మేము బీసీ పార్టీ అని చెప్పేసి టీడీపీ పార్టీ చెప్పుకుంటా ఉంది, నేను బీసీ నాయకుడిని అని చెప్పేసి నరేంద్ర మోడీ చెప్పుకుంటున్నాడు. ఏమయ్యా నరేంద్ర మోడీ గారు, నేను క్వశ్చన్ చేస్తున్నా ఈరోజు బీసీ, నేను బీసీ అని చెప్తున్నావు, బీసీలకి ఏం చేస్తున్నావు? మీరు బీసీలకి ఏం చేస్తున్నావు? నువ్వు ఒక బీసీ సామాజిక వర్గం అని చెప్పేసి ఈరోజు పబ్లిక్గా మీరు చెప్తున్నారు. బీసీలకి మీరు బీసీ సామాజిక వర్గంకి చెందిన వ్యక్తే అయితే బీసీలకి ఏ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తారు? మీరు బీసీలు లెక్కలు ఎందుకు మూసిపెట్టారు? ఒక్కసారి పార్లమెంట్లో ఈయన మాట్లాడారు, ఎవరు మన రాజీవ్ గాంధీ గారు, బీసీ కులగణన పైన దాన్ని బయటకు తీయండి సబ్జెక్ట్ అని చెప్పేసి అంటే అది పురుగుల డబ్బా అంట. బీసీ కులగణన అనేది పురుగుల డబ్బా, పురుగుల డబ్బా జోలికి నేను పోను అన్నాడు. అంటే ఎంత హీనంగా మాట్లాడుతున్నారు బీసీల పైన. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఈరోజు 27% బీసీలకి రిజర్వేషన్ వచ్చిందంటే కేవలం ఆ రోజు 48 రోజులు 10,000 మందితో నిరాహార దీక్ష చేసి ఢిల్లీని, భారతదేశాన్ని గడగడలాడించిండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కాన్షీరామ్ గారు. ఆ రోజు ఆయన చేసిన ఉద్యమం కొనసాగడం వల్లనే ఆ రోజు 27% వచ్చింది. బట్ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కులగణన అనేది చేయాలని చెప్పేసి పట్టుదల మీద ఉన్నాం మేము. దీనిపైన 9వ తేదీ ధర్నా చౌక్లో విజయవాడలో ధర్నా చేపడుతున్నాం. వేలాది మందితో బీసీలతో ధర్నా చేపడుతున్నాం. అదేవిధంగా మేము బుక్లెట్ అనేది కూడా పబ్లిక్లోకి వదులుతున్నాం. ఎవరు ఎన్ని సీట్లు, ఎవరు ఎన్ని సీట్లు నష్టపోయారు అనేది కూడా నేను చెప్తున్నా. కేవలం బీసీలు 52% ఉండే బీసీలు నష్టపోయిన సంఖ్య 953 ఎమ్మెల్యేలు నష్టపోయినారు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటికి. అదే 5% ఉండే ముస్లిమ్స్ 54 సీట్లు మాత్రమే గెలిచారు. అంటే అన్ని సీట్లే ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు 91 మంది లాస్. ఈ విధంగా బీసీ కులగణన జరగకపోతే చట్టసభల్లో కానీ మరి ఇతర రిజర్వేషన్లో కానీ బీసీలకు ఎటువంటి ప్రాతినిధ్యం ఉండదు. అందుకోసమే వీళ్ళు కులగణన చేసి వీళ్ళకి రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ 9వ తేదీ విజయవాడలో ధర్నా నిర్వర్తిస్తా ఉంది. నెక్స్ట్ మంత్ బీసీలందరూ తరలి రావాలని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.